హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
వీడియో చాలా కష్టపడి చేస్తున్నాను. ఇప్పుడు మీకు తెలుసు కదా నేను 9th మంత్లో ఉన్నానని. కొంచెం సపోర్ట్ చేయండి గైస్ ప్లీజ్. ఏం లేదు, మీకు బాగా నచ్చితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంక ఈ వ్లాగ్లో అయితే ఫ్రైడే కంప్లీట్ డే, అలాగే సాటర్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు షూట్ చేశాను. వీడియో అయితే బాగుంటుంది చూడండి. ఇక్కడ మా అమ్మ నేను రాగానే కాఫీ తాగుతుంది. కూర్చొని తాగొచ్చు కదా, మా అమ్మ కొంచెం కంగారు, పనులు లేట్ అవుతాయేమో అనేసి. ఇంకా మీరు థంబ్నెయిల్ చూసుంటారు కదా, కొంచెం పెయిన్స్ ఎక్కువ వచ్చినట్టు అనిపించింది నాకు అని, దాని గురించి కూడా మాట్లాడతాను. ఇంక ఇక్కడైతే ఫ్రైడే అమ్మ నాటుకోడి తీసుకొని వచ్చింది కదా ఊరు నుంచి, అదైతే కర్రీ చేస్తుంది. ఇంకా అట్లనే ముద్ద చేస్తుంది రాగి సంగటి. నేను ఇక్కడ వీడియో చూడు అంటున్నా, ఎంతైనా కొంచెం షై ఉంటుంది కదా. ఇంక ఇక్కడ మా ఆయన హాయ్ చెప్పమంటే చెప్తున్నారు. ఇంకా మా నాన్న కూడా కాఫీ తాగేసి టీవీ చూస్తూ ఉన్నారు. పాపం ఆయనకు బాగా బోర్ కొడుతుంది. ఇంకా కోకోనట్ వాటర్ తాగుతున్నా, రోజు దీంతో తాగుతా. ఒక కోకోనట్ కొడితే ఎన్ని వస్తాయని తాగేస్తాలేండి. ఒక్కొక్కసారి మంచిగా ఫుల్గానే వస్తాయి, ఒక్కొక్కసారి తక్కువ వస్తాయి. ఇంక ఇక్కడ తినేస్తున్నాం, మర్చిపోయాను షూట్ చేయడం, అందుకే ప్లేటింగ్ అట్లనే వీడియో తీసాను. రాగి సంగటి నాటుకోడి కూర చేసింది మార్నింగ్, అదే తినేసాం బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా అయితే ఇక్కడ మా అమ్మ బట్టలన్నీ ఉతికి ఆరేసింది. చెప్పాను కదా అమ్మ వస్తే నాకు అసలు ఏం పని ఉండదు అనేసి. ఇంక వీళ్ళిద్దరు ఇక్కడ చూడండి ఏం చేస్తున్నారో. పైప్ ఉంటుంది కదా, అది బయట వాటర్ వేసుకోవడానికి చెట్లకి, అది విరిగిపోతే దాన్ని సెట్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇది ఈవినింగ్ అండి, ఆఫ్టర్నూన్ ఇంకా అమ్మ నాన్న లంచ్ చేయరు, నా కోసం ఒకటే కదా, రైస్ చేస్తుంటే నేను తినేసాను, షూట్ చేయలేదు. ఇంక ఈవినింగ్ ఫ్రూట్స్ కట్ చేసి పెట్టింది. అయితే ఫస్ట్ బార్లీ వాటర్ తాగుదామనేసి ఇట్లా వాటర్ వేడి చేసుకుంటున్నాను. ఇంక ఇదేం లేదు, వాటర్ వేడయ్యాక బార్లీ పౌడర్ కొంచెం వేయడమే. అయితే ఫస్ట్ ఒక గ్లాస్లో కానీ కప్లో కానీ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. నేనేమో కంగారులో డైరెక్ట్గా వేసా, మర్చిపోయి లమ్స్ వచ్చేసాయి. ఇంకా డైరెక్ట్గా అయినా తాగొచ్చు, బట్ నేనేంటంటే కొంచెం బెల్లం పొడి వేసుకుంటాను అట్లనే తాగలేక. ఒక పెద్ద స్పూన్ అయితే ఒక 1.5 స్పూన్ వేసుకుంటానండి. ఇంక ఇదిగోండి తెల్లగా ఉండాల్సిన బార్లీ వాటర్ నల్లగా చేసేస్తా బెల్లం వేసి. ఇంకా అట్లనే ఇంకా అమ్మ అనపకాయలు తెచ్చింది కదా ఊరు నుంచి, అవైతే ఇంకా ఉడికేస్తూ ఉంది. ఇక్కడ కడిగేసి విజిల్ కుక్కర్లో పెట్టేస్తాను అనేసి పెడతా ఉండింది ఈవినింగ్. ఇంకేంటంటే నేను ఒక్కదాన్నే ఉంటే కొంచెం తినడం తక్కువేలే, కానీ మా అమ్మ ఉంటే ఏదో ఒకటి పెడుతూనే ఉంటుంది, ఎవరికి ఒకసారి 2 సార్లు. ఇంక ఇక్కడ నేను బార్లీ వాటర్ తాగుతున్నాను.
మార్నింగ్ తాగడం బెటర్ అండి బార్లీ వాటర్. ఇంకా నేను మార్నింగ్ పాలు తాగి కోకోనట్ వాటర్ తాగుతున్నాను కదా అని ఈవినింగ్ తాగుతున్నాను. ఒక్కొక్కసారి మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ తాగుతా. ఇట్లా ఈవినింగ్ తాగినప్పుడు ఏంటంటే నైట్ అస్సలు చాలా ప్రాబ్లం, వాష్రూమ్కి వెళ్తూనే ఉండాలి. మీరు ఎవరైనా బార్లీ వాటర్ తాగాలనుకుంటే మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ తాగండి, లేకుంటే నైట్ నిద్ర అంతా డిస్టర్బెన్సే, వెళ్తూనే ఉండాలి వాష్రూమ్కి. ఇంక ఇక్కడ చూసారు కదా గ్యాప్ లేదు అసలు. ఇంకా బార్లీ వాటర్ తాగాక ఇక్కడ ఫ్రూట్స్ తింటున్నాను కొంతసేపు ఆగి. ఇంకా అయిపోకనే మళ్ళీ అనపకాయలు కూడా తెచ్చిందమ్మ. ఏదో మూవీ చూస్తుండే ఒక్కడు అనుకుంటా, క్లిప్స్ వస్తుంటే అవి చూసుకుంటా ఇంకా ముగ్గురం కూర్చొని తినేసి, వాళ్ళు అటు సైడ్ ఉన్నారు కనిపించలేదు వీడియోలో. ఇంక మళ్ళీ నేను లేచి వీడియో అది కెమెరా సెట్ చేయలేక అట్లనే కూర్చున్నా. అండ్ ఇంకా మీరు తమ్నైల్ చూసుంటారు కదా, అసలు డెలివరీ అయిపోతుందేమో అనుకున్నాను అనేసి. నాకు లాస్ట్ 2 డేస్ నుంచి ఏంటంటే full leg cramps, back pain బాగా ఎక్కువ వస్తుంది. ఇంకా నేనేమనుకున్నా ఏదో స్టార్టింగ్ 5th 6th మంత్లో అట్లనే లెగ్ క్రాంప్స్ వచ్చేవి, సేమ్ అట్లనే లే అనుకున్నాను. ఒక 3 డేస్ ఎక్కువ ఉండింది బాగా. ఇంకా నిన్న ఏం లేకుండా పడుకునేటప్పుడు అయితే స్టమక్ పెయిన్ వచ్చింది చూడండి, ఇక ఫుల్ స్టమక్ పెయిన్. ఇంకా డెలివరీ అయిపోతుందేమో, ఇంక ఈరోజు నైట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలబ్బా అనుకున్నాను. అంత పెయిన్స్ వచ్చాయండి. నేను ఇంకా ఆ పెయిన్స్లో కూడా అయ్యో నా డెలివరీ బ్యాగ్ ఇంకా సర్దుకోలేదే అనుకున్నాను, అంత తింగరదానిలాగా. ఇంకా అయితే అవి ఫాల్స్ పెయిన్స్ అంట. మనకి కంటిన్యూస్గా పెయిన్స్ వస్తేనే అది delivery pains, లేకపోతే ఫాల్స్ పెయిన్స్ అంటండి. ఇంకా మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను ఇది నేను. ఎవరు కంగారు పడకుండా అట్లా వస్తే, కంటిన్యూగా వస్తే హాస్పిటల్కి వెళ్ళండి. ఇంక ఇదైతే సాటర్డే మార్నింగ్ అండి. ఇంకా అమ్మ మేము వచ్చేవరకు పూజ చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసింది. నైట్ నిద్ర లేదు కదా, కొంచెం లేట్గా లేచా. ఇంకా నైట్ కూడా దోశ తిన్నాం, మార్నింగ్ రాగి సంగటి తిన్నాం కదా, ఇంకా డేలో కూడా అదే ఎందుకులే ఈవినింగ్ కూడా హెవీ అయిపోతుంది రైస్ తింటే అని దోశ వేసుకున్నాము. ఇంకా మా డే అయితే నైట్ దోశతో ఎండ్ అయ్యి మళ్ళీ ఇట్లా దోశతోనే స్టార్ట్ అయింది సాటర్డే మార్నింగ్. ఇవి కందులు, అమ్మ ఇవి కూడా ఊరు నుంచే తెచ్చింది. చాలా బాగుంటది కర్రీ, దోశలోకి అయితే ఇంకా బాగుంటది. ఇంకా అందుకనేసి కందులు కర్రీ చేసేసి ఇంకా దోశ వేసిస్తా ఉంది అమ్మ మాకు. మా ఆయనేమో కార్ సర్వీసింగ్కి ఇస్తే కార్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా అమ్మ నాన్న అయితే తినేశారు. ఇంకా నాకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టిచ్చేస్తే ఇంకా నేను కూడా తింటున్నా కందుల కర్రీ, కొబ్బరి చట్నీ, దోశ. ఇంక ఇక్కడ ఒక సిస్టర్ నిన్న కమెంట్ చేశారు, గ్రోత్ పెరగడానికి ఏం ఫుడ్ తీసుకోవాలి సిస్టర్ అనేసి. నాకు ఈ 2 మెడిసిన్స్ ఇచ్చారండి గ్రోత్ పెరగడానికి. అలాగే protein food, fruits, dry fruits డైట్లో ఇంక్లూడ్ చేసుకోమని చెప్పారు. ఇంకా ఇవి కూడా నేను ముందు వీడియోలో కూడా చూపించాను చూడండి. నాకైతే ఈ మెడిసిన్ కూడా ఇచ్చారు. అయితే లాస్ట్ మంత్ గ్రోత్ అని చెప్పారు. తర్వాత మీకు చెప్పాను కదా స్కాన్లో నాకు ఫ్లూయిడ్ తక్కువ ఉందని చెప్పి మళ్ళీ కూడా ఇవే కంటిన్యూ చేయమని చెప్పారు. అయితే ఇది గ్రోత్కి, ఫ్లూయిడ్ ఇంక్రీజ్ అవ్వడానికి రెండింటికి పనికి వస్తుంది అనుకుంటాను. ఇంక ఇవైతే మీకు క్లియర్గా చూపించాను చూడండి ముందు వీడియోలో, ఒకసారి చూడండి. ఇగో ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ట్యాబ్లెట్ అండి, మార్నింగ్ నైట్ వేసుకోవాలి. ఆ సాచెస్ కూడా అంతే, మార్నింగ్ నైట్ 2 సార్లు తీసుకోవాలి మనము. అదేంటంటే పౌడర్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్లోకి మిక్స్ చేసుకొని తాగేయాలి. లైక్ ఆరెంజ్ జ్యూస్ లాగా ఉంటుంది. ఇప్పుడు మీకు నేను కలిపి కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇట్లా హాఫ్ గ్లాస్లోకే తీసుకోవాలి. ఆ పాకెట్ మీద ఉంటుంది మనకి ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా మిక్స్ చేసుకోవాలి అని కూడాను. ఇట్లా మొత్తం అందులోకి వేసేసుకొని ఆ హాఫ్ గ్లాస్ వాటర్ ఇంకా మనము కన్జ్యూమ్ చేయడం అంతే. సేమ్ ఆరెంజ్ జ్యూస్ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది చూడ్డానికి. ఇంకా టేస్ట్ కూడా అట్లనే ఉంటుందిలేండి, కొంచెం సాల్టీగా అనిపిస్తుంది. నాకైతే ఇవి ఇచ్చారండి. ఇంకా నేనైతే ఇట్లా ఇవి తీసుకొని ఫాలో అవుతున్నాను. ఇంకా మీరు కూడా డాక్టర్ చెప్పినట్టు ఫాలో అవ్వండి. అండ్ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అయితే ఇంక్లూడ్ చేసుకోండి. మంచిగా తిని హెల్తీగా ఉండండి. మనకి మనం బాగుంటాం, బేబీ గ్రోత్ కూడా పెరుగుతుంది. ఇంకా వాటర్ కూడా బాగా ఎక్కువ తీసుకుంటూ ఉండండి, ఫ్లూయిడ్ ఒకవేళ తక్కువ ఉంటే. ఇంక ఇక్కడ అయ్యప్ప స్వామి ప్రసాదం మా మామ పంపించారని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. నాకు చాలా ఇష్టము, పక్కన ఉంటే డబ్బాలు డబ్బాలు తినేస్తా. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశాను కదా, అయినా కూడా గ్యాప్ లేకుండా మెడిసిన్ వేసుకోగానే తింటున్నాను చూడండి. నాకు చాలా ఇష్టం ఈ ప్రసాదం అంటే. మీలో ఎంతమందికి ఇష్టం? నేను అంటే డేలో ఫుల్ డేలో టూ డబ్బాలైనా అయిపోగొట్టేస్తా, అంత ఇష్టం నాకు. ఇంక ఇక్కడ మేము మా ఆయన ఇంకా కార్ సర్వీసింగ్కి ఇచ్చారు, తీసుకురావడానికి వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా మేము ముగ్గురం అయితే ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతున్నాం. నిన్న వీడియోలో చెప్పాను కెఫెన్ అవాయిడ్ చేయండి అనేసి. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా గ్లాసు, అందులో హాఫ్లో ఇంకా తక్కువ తీసుకుంటాను నేను, అది కూడా చాలా రేర్గా. ఇంకా దోశ తిన్నాను కదా అందుకనేసి కొంచెం తాగాలనిపించింది, అందుకనేసి తాగుతున్నా. That milk తాగలేదు, లేటుగా లేచాను కదా, డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేయడము, కొంచెం అట్లా వేడిగా తాగాలనిపించింది, ఇంకా అందుకనేసి కొంచెం కాఫీ తాగుతున్నా. ఇంకా ఇక్కడ నేను మా అమ్మ అయితే కాఫీ పొడి గురించి డిస్కస్ చేస్తున్నాము. లత అనంతపూర్లో ఒక కాఫీ పొడి తీసుకొచ్చింది, అది బాగుందమ్మా, అది యూజ్ చెయ్యి, ఆ గ్లాస్ కంటైనర్లో వేసాను చూడు అని మా అమ్మకి చెప్తున్నాను. ఇంకా మేము కొత్త చెరువు నుంచి కాఫీ పొడి తెచ్చుకుంటాం, అది కూడా బాగానే ఉంటుందిలే. కానీ లాస్ట్ టైం మా అమ్మ వచ్చినప్పుడు తెచ్చిన కాఫీ పొడి ఉంది, అది ఎందుకో నేను చూసుకోకుండా బయట పెట్టేయడం వల్ల స్మెల్ పోయింది, అంత టేస్ట్ లేదు. ఇంకా అది యూజ్ చేయకలే. ఇప్పుడు నువ్వు తీసుకొచ్చావు కదా, అది కానీ లత తెచ్చింది కానీ యూజ్ చెయ్యి, అది బాగుంది అని చెప్తున్నా.
ఇంకా వీడియోస్ అయితే ఫుల్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి అబ్బా. వీడియోస్ చాలా కష్టపడి చేస్తున్నాను, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఏం లేదండి, ఫుల్గా వీడియో వాచ్ చేసి లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవాళ సాటర్డే కదా, ఈరోజు వ్లాగ్ షూట్ చేయడానికి ట్రై చేస్తాను. రేపు వ్లాగ్ పెడతానో లేదో తెలీదు. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.